అందరికీ నమస్కారం. తెలుగు సినీ ఫీల్డ్లో హాస్య నటుడుగా ఉంటూ నిజ జీవితంలో అందరికీ హాస్యాన్ని పంచుతున్న అతని వెకిలి చేష్టలతో ఈ పృథ్వీరాజ్ 30 years 40 years అని చెప్పుకుంటాడు ఆడు. పందికి ప్యాంటు షర్ట్ వేస్తే ఎట్లా ఉంటాడో అట్లా ఉంటాడు ఆడు. ఆడు ముద్రగడ పద్మనాభం గారి గురించి ఎప్పుడు చెప్పాడో కానీ నేను సరిగ్గా గమనించలే. నిన్న నుంచి గ్రూపుల్లో పెడుతున్నారు ఎవరో పోస్టులు, వేరు వేరు గ్రూప్స్లో చూశాను. ఇది ఒక చిన్న రీల్ ఉంది షార్ట్, ఇది ఒకసారి ఫస్ట్ ఇది వినండి.
ముద్రగడ పద్మనాభం ఆడు ముసలి నక్కలాగా ఆడు వచ్చే కాపు చేతని మేము ఎప్పుడు కాపులని చెప్పుకోవాలి. ఇండస్ట్రీలో ఉండి కూడా శ్రీహరి కాపులే, నేను శ్రీహరి మంచి ఫ్రెండ్స్. ఏ రోజు కూడా మేము కాపులండి, మాకు ఇవ్వండి, మేము కాపులు. దాసనారాయణ గారు మాకు ఏమైనా ఇచ్చారు అవకాశాలు? కోడి రామకృష్ణ గారు ఏమైనా మాకు ఇచ్చారా? కులం ఎప్పుడు కూడు పెట్టదండి. ఆయన వచ్చేసి ఉప్మా ముద్రగడ అంటారు అతను, అందరూ ఇంకా తెలియదు అతనికి. ఆయన వచ్చేసి మాకు 60 సీట్లు తెచ్చుకుంటే నువ్వు తెచ్చుకో, నేను అనకాపల్లిలో ఛాలెంజ్ చేశా, నువ్వు తెచ్చుకో వైసీపీ నుంచి ఒక ఎంపీ టికెట్, నువ్వు గెలిస్తే నీ దగ్గర నేను ఊడిగం చేస్తాను. ముద్రగడ పద్మనాభం ఆడు ముసలి నక్కలాగా ఆడు వచ్చే కాపు చేతని మేము ఎప్పుడు కాపులని చెప్పుకోవాలి. ఇండస్ట్రీలో
ఇదండి అతని వరుస. అతను ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్లో తిరిగాడు. అక్కడ తిరుపతిలో ఆయనకి భగవంతుడికి సేవ చేసుకునే ఒక గొప్ప అదృష్టం ప్రసాదించారు. ఏదో ఏ పూర్వపుణ్యం చేసుకుంటేనే అటువంటి అదృష్టం కలుగుతుంది. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో దేంట్లోనూ అతనికి ఒక మంచి పదవి ఇచ్చారు. కానీ ఈ బోకు వెధవ అక్కడికి వెళ్ళి వాళ్ళతోని వీళ్ళతోని ఫోన్లో మాట్లాడేటప్పుడు ఆవిడ ఎవరినో పాపం ఏదో మాట్లాడితే, నువ్వు అక్కడ కూర్చున్నావా, నాకు తెలిస్తే నాకు ఫోన్ చేయకపోయావా, వెనకాల నుంచి వచ్చి వాటేసేసుకుందును. వీడు పందిలాగా ఉంటాడు, ధృతరాష్ట్ర కౌగిల్లాగా. వాటేసుకుంటే అటు తాటి చెట్టు వాటేసుకుంటే తాటి చెట్టు కాలిపోయి మసిపోద్ది. అటువంటి వీడు. వీడు ఏమంటాడంటే పద్మనాభ గారు ఆడు, ఈడంతా ఈడు బతుకెంత, ఈడేదో సినీ ఫీల్డ్లో బాగా అమితాబ్ బచ్చన్ అంతటి వాడా, రజనీకాంత్ అంతటి వాడా, ఎదవా ఆడట పద్మనాభ గారు మొసన లక్కంట. ఈ నా కొడుకు ఎలా ఉన్నాడంటే పందికి ప్యాంటు షర్ట్ ఎత్తే అలా ఉంటాడు. అది పందికి పైట ఎత్తే ఎలా ఉంటుంది, పందికి పైట ఎత్తే ఎలా ఉంటుందంటే వీళ్ళలాగా ఉంటుంది, ఈ పృథ్వీగాడిలాగా. ఎన్ని మాట్లాడాడు శ్రీహరి ఈడు ఫ్రెండ్స్ అంట. ఏంటంటే శ్రీహరి చనిపోయి స్వయం కృషితో అభివృద్ధిలోకి వచ్చిన వ్యక్తి, ఆయన అర్ధంతరంగా చనిపోయాడు. ఆయనతో పోల్చుకుంటాడు వీడు. ఆయన చనిపోయాడు కాబట్టి ఎవరికి చెప్పలేదు. ఇటువంటి ఎదవతో అతను ఫ్రెండ్షిప్ చేయడు. చేసినా వీడికి ఏదో సమయానికి ఏదో వెళ్ళి అక్కడ ఆయన మందు అవుతున్నప్పుడు ఏమైనా ఎడితే వీడికి ఏమైనా మందు పోయించేవాడేమో. కానీ ఈడాడు ఫ్రెండ్స్ ఏంటి, ఈడేమో పెద్ద ఓడపోతే ఈడ బాగా తిప్పి కొడితే 50-60 సినిమాలు ఉండవు, అందులోనే పుట్ట పుట్ట పాత్రలో. ఈ మధ్య ఏదో క్లిక్ అయ్యాడు, వాళ్ళు పట్టుకుని వెళ్ళ పట్టుకుని వైఎస్ఆర్సీపీ నుంచి గెట్టేశారు, పదవి ఓడతోపోయి అవతల పొమ్మన్నారు. మళ్ళీ వచ్చి ఈడే చెప్పాడు, నేను కాళ్ళు కట్టుకుంటాను చిరంజీవి గారితోనే వెళ్తేనే ఏదో అప్పుడు మత్తులు ఇలా గణేశాను అలా గణేశాను అని చెప్పి మళ్ళీ కాళ్ళు కట్టుకుని చేతులు కట్టుకుని ప్రాధేయపడి వాళ్ళు పంచం చేరి ఇంక ఓ రెచ్చిపోతున్నాడు. ఏదో పవన్ కళ్యాణ్ గారికి ముద్రగడ పద్మనాభం గారికి పార్టీల ప్రకారం లేకపోతే కాపులకు సంబంధించిన ఇష్యూలోనూ ఏయో మనస్పర్ధలు ఉంటే అది అలుసుగా తీసుకుని ఈడు వెనకాలంతా జనసైన్యం అంతా వచ్చేస్తుందని చెప్పి బోకు నా కొడుకుని ఈ బోకేదం ఎలాగనుకుంటే మరి పద్మనాభం గారు కూడా ఉండరా. ఈడు వయసు ఎంత, ఈడెంత, ఈడెప్పుడు 1964లోనే ఎప్పుడో పుట్టాడని చెప్పి ఈడు బయోగ్రఫీలో కనపడుతుంది. ఆ లెక్కనే ముద్రగడ పద్మనాభం గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయ్యేటప్పటికి నా కొడుకు నెక్కరేసుకుంటాడు. ఈడు 8th class 9th class చదువుతున్నాడు. ఆయన 1978లో ఎమ్మెల్యే అయ్యాడు. ఈడు ఆయన పట్టుకుని ఆయన ఉప్మా పద్మనాభం అంటారట. అను నా కొడక ఉప్మా పద్మనాభం అని చెప్పి అన్న నా కొడుకు ఎవడరా, నువ్వు తాడేపల్లి కూడా ఉంటావు కదా, ఒక ఎమ్మెల్యే చేత ఒక ఎంపీ చేత ఎవరో ఒకటి చేత ఫలానోడు అనడం చెప్పను. అంతెందుకు మీ బాస్ ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్, అతను చెప్పను ఉప్మా పద్మనాభం అని చెప్పి అతను రమ్మని దమ్ముంటే నువ్వు అలా మగోడు అయితే అను. నీకు ఫ్యామిలీ చెడిపోయింది, నీ కుటుంబ పరిస్థితి బాగోలేదు, నువ్వు ఒక దిక్కులేని అనాథ పక్షిలాగా ఉన్నావు. నువ్వు ఎప్పుడో నీకు కరోనా వచ్చినప్పుడు ఆవిడ సేవ చేసింది ఈవిడ సేవ చేసింది అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టుకు ఎడుతున్నావు కదా. అంత పెద్ద ఆయన కూడా నీకెందుకు? పెద్ద పెద్ద ఏదో పడతారో కింద పడతారో మీద పడతారో అవి సరిపోతాయి. ఈ ఉప్ప పద్మనాభం అని 5 రూపాయలు మర్యాదలు చేసి ఎదవలందరూ ఇలా బతుకులు ఎంత, పోయి కిందకుంటే పోయి పై కూడదు, పోయి పైన ఉంటే పోయి కిందకుంటే, ఇటువంటి ఎదవలు ప్రతి ఓడు కామెంట్ పెట్టేస్తా వ్యక్తులు వాళ్ళ వ్యక్తిత్వాలు తెలుసుకోకుండా. ఏనాడు వాళ్ళ ఫాదర్ ఎమ్మెల్యే చేశాడు 1962లో చేశాడు ఆయన ఇండిపెండెంట్గా, 1967లో చేశాడు ఇండిపెండెంట్గా, పద్మనాభం గారు 78లో చేశారు. నీ పరిస్థితి ఏంటి, నీ కుటుంబ పరిస్థితి ఏంటి ఒకసారి చూసుకో. ఆయన ఉప్మా అంటారో లేకపోతే నిన్నే వెనకాల నుంచి పట్టుకుంటూ అంటారో ఏమంటావో ఇంకేమంటావు. దాసనారాయణ కోడి రామకృష్ణ గారు ఏమైనా మాకు ఇచ్చారా? నీ ఎదవ ముఖం చూసి నీకు ఇచ్చుండ్రు. ఎందుకంటే అప్పుడే సవట్టాడిన సేమ్ పందిరా ఉంటుంది నీ ముఖం. నువ్వు అది పెద్ద ఉబ్బిపోయిన ముఖం చూసి నువ్వేదో ఉపలాట పడిపోతావేమో, అప్పుడే సవట్టాడిన సేమ్ పందిరా ఉంటుంది నీ ముఖం. ఆ ముఖం చూసి వాళ్ళు ఇచ్చుంటారు. కానీ వాళ్ళు చాలామంది కాపులకి లిఫ్ట్ ఇచ్చారు, అన్ని క్యాస్ట్లకి లిఫ్ట్ ఇచ్చారు, కాపులకనే కాదు. నువ్వు సిరిఫీల్డ్లో ఆయన నా గురు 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 అని చెప్పి చెప్పుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కమ్మాళ్ళు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా అడుగు. అంతే తప్ప ఎవరో పవన్ కళ్యాణ్ అండదండలు ఉంటాయి లేకపోతే జన సైనికులు అంతా వచ్చేస్తారు. పవన్ కళ్యాణ్ అనేవాడు ఆడు వాళ్ళ పరిస్థితి బాగున్నంత వరకు తర్వాత తర్వాత ఎవరినైనా సరే వదిలిపారుతారు. ఆలీని ఏమన్నాడు రాజమండ్రిలో, నేను ఎంతో చేశాను ఆలీ ఎలా దెబ్బేసాడు నాకు అని చెప్పంటే ఆలీ ముఖం మీద అడిగేశాడు కదా సోషల్ మీడియాలో, మీరు నాకు ఏమైనా వేషాలు ఇప్పించారా, ఒకరోజు భోజనం పెట్టారా, ఏమైనా మీ దగ్గర డబ్బుల కోసం కానీ దేనికైనా సహాయానికి వచ్చానా, అలా నువ్వు అడగగలవా? వాళ్ళు కాదరి పడి ఏడ్చేవాడు. ఎందుకురా వాళ్ళని చూసి నువ్వు ఏదో మెహర్బానీ కోసం అంటే నువ్వు అన్న మాటలు ఏమైనా పవన్ కళ్యాణ్ అంటాడా, చిరంజీవి అంటాడా? వాళ్ళ అటువంటి మాటలు మాట్లాడరు కదా. నీకెందుకు ఆడు పద్మనాభం గాడు ముసలి నక్క నీకు. ఎల్లు నా కొడక సినిమాల్లో పవన్ కళ్యాణ్ తిక్కుంది నాకు దానికో లెక్క ఉంది అంటాడు. ముద్రగడ పద్మనాభం వాడికి కూడా తిక్కుంది, కానీ పద్మనాభం తిక్కకి లెక్క ఉండదు. మీరు సినిమాలు వాడి డమ్మీ బుల్లెట్లు డమ్మీ గన్లు వాడతారు, ఆయన నిజంగానే ఉంది. వెళ్ళి కాజుపారు దొరుకుతాడు నా కొడక నీకు, అప్పుడు నీకు తిక్క తొక్క మొత్తం అన్నీ తీరుతా నీకు. పిచ్చి పిచ్చి వేషాలు ఎత్తే కనబడ్డాడు కనబడ్డాడు చీర అడ్డేసేస్తారు నీకు. ప్రతిసారి నీకు ప్రొటెక్షన్ ఇస్తానికి చంద్రబాబు నాయుడుకి ఏదో Z+ category ఉంది కాబట్టి ఉంది, నీకేముంది బొచ్చు?
నువ్వు ఒంటరిగా తిరగాలి, అది మాత్రం గుర్తుపెట్టుకుంటావు అని చెప్పి తెలియజేస్తూ, నోటి దూల తగ్గించుకోమని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోజీరావు, జై హింద్.